ఆహ్వానించిన మన కరుణాకర్ గారికి, ఎంసీసీ దైవజనులకి, హాజరైన అందరూ అన్ని గ్రూప్స్ దైవజనులందరికీ, భక్తులకి, మరి అధికారులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మీరు ఏరి కోరి తెచ్చుకున్నారు. మీ అందరి సపోర్ట్ తోటే ఎంతో ప్రేమిస్తారు. క్రైస్తవులు అంటేనే కాంగ్రెస్ని ఎంతో ప్రేమించి, ఎంతో అభిమానించి అందరినీ కూడా గెలిపించుకొని ఈరోజు మమ్మల్ని స్టేజ్లో ఉంచారు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు, అమలు చేసుకుంటూ వస్తున్నారు. కొంచెం ఆర్థిక పరిస్థితులు చక్కబడగానే మేము కూడా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముస్లిం మత పెద్దలకు కానీ మన చర్చి ఫాదర్స్ కూడా గౌరవ వేతనం ఇస్తామని చెప్పి ఉన్నారు. అది ఖచ్చితంగా త్వరలోనే నెరవేరుస్తారని మేము కూడా మీ తరఫున మళ్ళీ ఒక్కసారి వాళ్ళకి విజ్ఞప్తి చేసి సీఎం గారికి గుర్తు చేస్తాము. దాని గురించి ఇచ్చిందాక మేము కూడా మీ తరఫున పోరాడతాము. అలాగే ఇళ్ల విషయం కూడా కరుణాకర్ గారు అడుగుతున్నారు. తప్పకుండా క్రైస్తవులకి, పేద మన దైవజనులకి ఎక్కువగా ఇల్లు వచ్చేలాగా కూడా మేము చూస్తాము. ఇల్లు లేని పేదలు ఉన్నారు చాలామంది. అలాగే ఇక చూసుకుంటే నేను అందరం కూడా ఎవరు ఏ చర్చ్ అయినా, ఏ ఫాదర్ అయినా కూడా మన బోధనలు ఏముంటాయి అన్నీ కూడా యేసు ప్రభువు గురించే కదా. అంతా కూడా దైవత్వం వైపు, మనకు పరలోకం ఎలా వెళ్ళాలి, దీని గురించే కనుక నేను దయచేసి ఇలా నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ మనలో మనమే మనకంగా ఉండాలి. ఒకరు కొంత మీటింగ్ పెడితే కొంతమంది రావట్లేదు. నేను ఈ సమయంలోనే ఉంది, సోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరము అని మరి మనం కూడా పాటించాలని నేను పాస్టర్ కాకపోయినా చెప్తున్నాను, ఏమీ అనుకోవద్దు మీరు. ఇది ఒకటి నా విన్నపం. మీరు మనే కదా అందరినీ సమానంగా చూడాలి, స్వీకరించాలి. అలానే మన తప్పులు ప్రభు ఎలా క్షమిస్తున్నారో, మన ఎలా ఆదరిస్తున్నారో మనం కూడా అందరినీ ఆదరించాలన్నది నిజ జీవితంలో మేము కూడా చూపిస్తున్నాము. మీరు కూడా ఇంకా రాబోయే వాటిల్లో సపోర్ట్ ఇచ్చి కనుక 100% మనం కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటే కనుక వచ్చే ప్రతి పథకం కూడా, ప్రతి రూపాయి కూడా అందరికీ సక్రమంగా అందుతుంది. కనుక మమ్మల్ని ఏ విధంగా అయితే గెలిపించుకున్నారో రాబోయే ఎలక్షన్స్లో కూడా అదే విధంగా ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ ఐకమత్యంగా కనుక కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే, అలాగే మన శామ్యూల్ జాషువా గారు చెప్పినట్టు మన ఇండియాలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఫ్యూచర్లో ఎటువంటి మత విద్వేషాలు ఉండవు.
అందరూ సమానంగా ఉంటారు. క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇంతకుముందు లేదు ఈ ట్రెండ్. ఈ 3-4 సంవత్సరాల నుంచి మత విద్వేషాలు ఎక్కువైపోయినాయి. రెచ్చగొట్టుకోవడాలు, ఈవెన్ హత్యలు చేయడాల దాకా కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. మణిపూర్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా మనం ఆలోచించి మనం నిజంగానే మరి వచ్చే కాలంలో కాంగ్రెస్ని కేంద్రంలో అధికారంలో తీసుకురావాలంటే అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు అనుకుంటే ఒక్కొక్కరు 100 నుంచి 150 ఓట్లు వేయించగలరు, అంతమందిని ప్రభావితం చేయగలరు. కనుక మీరు మీ నిత్య ప్రార్థనలో ఇదే పెట్టుకోండి, అందరికీ చెప్పండి. ఎవరి పాలనలో అయితే మనం స్వేచ్ఛగా ఉండగలుగుతాం, నిజంగా ప్రజాస్వామ్యంలో ఉండగలుగుతామో అదే సపోర్ట్ ఇవ్వాలి మీరు. అలాగే ఇంకొక ముఖ్య విషయం అండి, నేను నిన్న ఇవాళ చూశాను, క్రైస్తవ్యం గురించి చాలా ట్రోల్స్ వస్తున్నాయి యూట్యూబ్లో పెడితే. మన క్రైస్తవమే విగ్రహారాధన వద్దని, కానీ చూస్తే ఇది శిలువ పెట్టేసేసి బతుకమ్మలాడుతున్నారు, మాలలు వేసుకుంటున్నారు. అంటే మన కొంతమంది పాస్టర్స్ చూస్తే ఇలా టచ్ చేస్తేనే వాళ్ళకి ఫిట్స్ లాగా.